హలో వ్యూవర్స్, ఈరోజు మనం అరేస్లో డబల్ డైమెన్షన్ అరేస్, అది కూడా మనం Java లో, ఓ మర్చిపోయాను అసలు జావా, ఈ జావా అరేస్ అని చెప్పాలి కానీ అరేస్ అని చెప్పేసిన. లాస్ట్ వీడియోలో అరేస్ అంటే ఏంటి అండ్ అరేస్లో మనకి ఎన్ని టైప్స్ ఉంటాయి, స్టాటిక్, డైనమిక్. మనకి Java లో ఓన్లీ డైనమిక్ అరేస్ మాత్రమే ఉంటాయి. అండ్ డైనమిక్ అరేస్ అంటే ఏంటి అని డీటెయిల్గా చెప్తూ వస్తూ దాన్ని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. సో లాస్ట్ ఎపిసోడ్ చూడకపోయి ఉంటే మాత్రం ఇక్కడ కార్డ్స్లో వేస్తున్నా, వెళ్ళండి చూడండి. లేదంటే డైరెక్ట్ ఇందులోకి వస్తే మనకు అర్థం కాదు కదా. సో అందుకే స్టెప్ బై స్టెప్ మనం రావాల్సింది. ఇప్పుడైతే మనం double dimension arrays, double dimension అంటే టూ డైమెన్షన్స్ అని మనకి ఇక్కడ అర్థమైపోతుంది. అందులో మనకి రోస్ ఉంటాయి, కాలమ్స్ ఉంటాయి. ఓకేనా? రోస్ అంటే ఏంటి? ఇవి రోస్, ఇవి కాలమ్స్ కదా. సో రోస్ అండ్ కాలమ్స్ కాంబినేషన్లో ఉన్నదే డబల్ డైమెన్షన్ అరేస్. ఇప్పుడు ఈ డబల్ డైమెన్షన్ అరేస్ని మనం ఎలా రిప్రజెంట్ చేస్తాం అంటే, మనకి ఇప్పుడు zero eighth row, first row, second row అని ఉంది. అలానే zero eighth column, first column, second column అని ఉంది. మొత్తం త్రీ రోస్ త్రీ కాలమ్స్ ఉన్నాయి. త్రీ త్రీజా మొత్తం నైన్ వాల్యూ స్టోర్ చేయొచ్చు, అవునా కాదా? సో ఈ డబల్ డైమెన్షన్ అరేలో నైన్ వాల్యూ స్టోర్ చేయొచ్చు. ఇది క్యాల్కులేషన్ అనమాట. సో వీటిని డబల్ డైమెన్షన్ అరేస్ అంటాం. ఇప్పుడు ఏదైతే రోస్ ఉందో వాటికి మనం ఇండెక్స్ I అని తీసుకుంటాం, అవునా కదా? ఇండెక్స్ I అని తీసుకుంటాం. ఏదైతే మనకి కాలమ్స్ ఉన్నాయో వాటికి ఇండెక్స్ జే అని తీసుకుంటాం. Combination of index I and జేలో ఏదైతే ఉందో ఇది మొత్తం డబల్ డైమెన్షన్ అరే. ఇప్పుడు I value ఎప్పుడైతే జీరో ఉందో ఉంటుందో అప్పుడు అది ఫస్ట్ రోకి పాయింట్ చేస్తుంది అని అర్థం. జే వాల్యూ ఎప్పుడైతే జీరోలో ఉంటుందో అప్పుడు అది ఫస్ట్ కాలంకి పాయింట్ చేస్తుంది అని అర్థం. అర్థమైంది అనుకుంటున్నా, ఓకేనా? ఇప్పుడు మనం డైరెక్ట్గా కోడ్లోకి వెళ్ళిపోయి కోడ్ రాసి ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మొత్తానికి మనం స్క్రీన్లోకి వచ్చేసినాం. ఏంటి వీడు డబల్ డైమెన్షన్ అరేస్ అని సింగిల్ మామూలు అరేస్ చూపిస్తున్నాడు అనుకోకండి. మనం న్యూ ఫైల్లోకి వెళ్దాం, ఓకేనా? First double dimension arrays. Double dimension అరేస్కి సింపుల్గా class, program and class syntax రాయాలి. దాని తర్వాత public static void main string args, ఇదంతా మనకు తెలిసిందే, అవునా కాదా? నెక్స్ట్ వచ్చి మనకేంటి, ఇప్పుడు ఒక డబల్ డైమెన్షన్ అరేని డిక్లేర్ చేద్దాం కదా. డబల్ డైమెన్షన్ అరేకి ఒక ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ చేద్దాం. మనం ముందు వీడియోలో డిస్కస్ చేసినట్టు Java లో ఓన్లీ డైనమిక్ అరేసే ఉంటాయి. మీరు ఒకవేళ లాస్ట్ వీడియోస్ అన్ని స్కిప్ అయి ఉంటే ఇక్కడ కార్డ్స్లో నేను లాస్ట్ వీడియో వేస్తున్నా, వెళ్ళండి చూడండి, ఆ తర్వాత ఈ వీడియోకి రండి, ఓకేనా? ఇప్పుడు ఒక డబల్ డైమెన్షన్ అరేస్కి ఆబ్జెక్ట్ డిక్లేర్ చేయడం కోసం ఇంట్ ఎక్స్ ఇలా టూ టైమ్స్ స్క్వేర్ బ్రాకెట్ అనేది ఓపెన్ క్లోజ్ చేసినాం అనుకోండి, ఇది double dimension array. Single time square bracket open close చేస్తే అది single dimension, two times square bracket open close చేస్తే అది డబల్ డైమెన్షన్, ఓకేనా? మనకి మల్టీ డైమెన్షన్ అరే కూడా ఉంటుంది, బట్ ఓకే ఫస్ట్ అయితే డబల్ డైమెన్షన్ చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నాకు ఈ ఎక్స్కి రోస్ అండ్ కాలమ్స్ మనకి మనం యాజ్ యూజువల్ అనుకున్నట్టు రోస్ అండ్ కాలమ్స్లో మనకి ఇది అనేది ఉంటుంది, అవునా కదా? రోస్ అండ్ కాలమ్స్ కాంబినేషన్ కాబట్టి దీనికి ఇప్పుడు మనం యూజర్ నుంచే ఎన్ని రోస్ కావాలి, ఎన్ని కాలమ్స్ కావాలి అనేది కూడా యూజర్ నుంచే తీసుకుందాం. సిఓఎల్యుఎంఎన్ఎస్, ఓకేనా?
దీన్ని ఫస్ట్ సేవ్ చేద్దాం. నేను యాజ్ యూజువల్ మన జావా యూట్యూబ్ ట్యూటోరియల్లో డెవో డబల్ డైమెన్షన్ అని సేవ్ చేస్తున్నా. Dot Java dot Java extension అనేది మ్యాండేటరీ. ఇప్పుడు ఇప్పుడు రోస్ కాలమ్స్ యూజర్ నుంచి ఇన్పుట్ తీసుకోవడం కోసం system dot out dot println enter number of rows అని సింపుల్గా వాడికి ఒక మెసేజ్ ప్రింట్ చేద్దాం. అప్పుడు వాడేం చేస్తారు, మనకి రోస్ ఇన్పుట్ ఇస్తాడు. దాన్ని మనం ఏం చేద్దాం, రోస్ అనే ఏదైతే డిక్లేర్ చేసినామో దానిలోకి రీడ్ చేద్దాం. ఓకేనా? రీ rows equal to integer dot parseInt of system dot console dot read line. So ఇలా మనం ఒక వాల్యూ అనేది రీడ్ చేస్తాం. ఇది మనం ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో ఈ బేసిక్స్ అన్ని డిస్కస్ చేసినాం. ఒకవేళ మీరు చూడకపోయింటే అన్నీ నేను ప్లేస్ ప్లేలిస్ట్ వేసి ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా మీరు చూడవచ్చు డిస్క్రిప్షన్లో. నెక్స్ట్ వచ్చి మనకి రోస్ అయిపోయింది, కాలమ్స్ కూడా ఇన్పుట్ తీసుకోవాలి కదా, దానికోసం system dot out dot println అని వాడికి ఒక మెసేజ్ ప్రింట్ చేద్దాం, enter number of columns. Next దానికోసం ఇప్పుడు కాలమ్స్ ఇన్పుట్ తీసుకోవాలి కదా, columns equals to integer dot parseInt system dot console dot read line. ఓకేనా? మీరు గమనిస్తే నేను ఇక్కడ ఇది కన్సోల్ అనేది మెథడ్, దాని ఫంక్షన్ అది, దాన్ని కాల్ చేయడం మర్చిపోయాను. ఓకేనా? ఇది మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. ఓకే, ఇప్పుడు కాలమ్స్ రోస్ కూడా యూజర్ నుంచి ఇన్పుట్ తీసుకున్నాం డైనమిక్గా. దాన్ని ఇప్పుడు ఎక్స్ అనే అరే ఎక్స్ అనే ఆబ్జెక్ట్కి మెమరీ ఎలా డిక్లేర్ చేయాలి రన్ టైంలో అంటే దాన్ని కూడా మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసినాం కదా. Simple x equal to new into మనం ఇలా దీంట్లో రోస్ అనేది ఇచ్చినాం. సో ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ స్క్వేర్ బ్రాకెట్లో ఏదైతే రిప్రజెంట్ చేస్తున్నామో అవి రోస్. ఓకేనా? ఫస్ట్ స్క్వేర్ బ్రాకెట్లో ఫోర్ ఇస్తే మన డబల్ డైమెన్షన్ అరేకి ఫోర్ రోస్ ఉన్నాయని అర్థం. అదే ఒకవేళ ఫైవ్ ఇస్తే ఫైవ్ రోస్ ఉన్నాయని అర్థం. ఓకేనా? క్లారిటీ కదా. అలానే నెక్స్ట్ స్క్వేర్ బ్రాకెట్లో ఏదైతే వాల్యూ ఇస్తామో వాటిని కాలమ్స్. సింపుల్గా. ఇప్పుడు సెకండ్ కా సెకండ్ స్క్వేర్ బ్రాకెట్స్ మధ్యలో ఒకవేళ టెన్ ఇచ్చినాం అనుకోండి, టెన్ కాలమ్స్ ఉంటాయి. ఫైవ్ ఇస్తే ఫైవ్ కాలమ్స్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు మనం ఒకవేళ రోస్ త్రీ అని కాలమ్స్ త్రీ అని ఇచ్చినాం అనుకోండి, త్రీ రోస్ త్రీ కాలమ్స్ అంత మెమరీ మనకి ఎక్స్ అనే ఆబ్జెక్ట్కి అలొకేట్ అవుతుంది. ఎక్కడ? ర్యామ్లో హీప్ సెగ్మెంట్లో అలొకేట్ అవుతుంది. ఎక్స్ అనే ఆబ్జెక్ట్ ఎక్కడ క్రియేట్ అయింది? మనకి ర్యామ్లో స్టాక్ అనే సెగ్మెంట్లో క్రియేట్ అయింది. ఇవన్నీ మనం లాస్ట్ క్లాస్లో బేసిక్స్ చాలా డెప్త్ క్లియర్ మనం డిస్కస్ చేసినాం. దాన్ని చూడడం మాత్రం మర్చిపోకండి, చాలా ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు. కార్డ్స్లో వేసిన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఓకే మెమరీ కూడా అలొకేట్ చేసేసినాం ఎక్స్ అనే ఆబ్జెక్ట్కి. ఇప్పుడు ఎక్స్ అనే డబల్ డైమెన్షన్ అరేలోకి వాల్యూస్ ఎలా స్టోర్ చేయాలి అంటే దీనికి నెస్టెడ్ ఫర్ లూప్స్ వాడాలి. దీనికి మనం ఏం వాడాలి? నెస్టెడ్ ఫర్ లూప్స్ వాడాలి.
నెస్టెడ్ ఫర్ లూప్స్ ఎలా అంటే మనం ఇందాక మనం ఫస్టే డిస్కస్ చేసినాం, ఐ అనే మనం ఒక ఐ అనే వేరియబుల్ తీసుకుందాం, అది రోస్కి పాయింట్ చేస్తుంది. I value ఒకవేళ జీరో అనుకోండి, మనకి ఇండెక్స్ అనేది రోస్ విషయంలో కానీ కాలమ్స్ విషయంలో కానీ జీరో వన్ అలా స్టార్ట్ అవుతుంది జీరో నుంచి. కాబట్టి జీరో అనుకోండి I value zero eighth row first row దగ్గర ఉంది అని అర్థం. ఒకవేళ జే వాల్యూ జీరో అనుకోండి, ఫస్ట్ కాలం దగ్గర ఉంది అని అర్థం. ఐ ఏమో రోస్కి, జే ఏమో కాలమ్స్కి. ఓకేనా, I comma జే. ఇప్పుడు మనం నెస్టెడ్ ఫర్ లూప్ రాద్దాం. దానికోసం for I equals to zero, I is less than x dot length. ఓకేనా, ఎక్స్ డాట్ లెంత్. ఎప్పుడైతే ఎక్స్ డాట్ లెంత్ అంటానో అప్పుడు మనకి ఎక్స్కి ఎన్నైతే రోస్ ఉన్నాయో ఆ వాల్యూ వస్తుంది. ఎక్స్కి ఒకవేళ త్రీ రోస్ ఉంటే త్రీ అనేది వస్తుంది, ఒకవేళ ఫోర్ రోస్ ఉంటే ఫోర్ అనేది వస్తుంది. కాలమ్స్ రాదు. ఎక్స్ డాట్ లెంత్ అంటే మనకి రోసే వస్తుంది. మరి కాలమ్స్ వాల్యూ ఎలా తెచ్చుకోవాలి అంటే చూద్దాం. దీని తర్వాత I plus plus. ఓకేనా, ఇప్పుడు ఓకే కింద నెస్టెడ్ ఫర్ లూప్ అంటే ఏంటి అంటే ఫర్ లూప్ లోపల ఫర్ లూప్ రాస్తే దానికి నెస్టెడ్ ఫర్ లూప్ అంటాం. ఎందుకు అంటే మనకి ఇక్కడ రోస్ కాలమ్స్ రెండు ఉన్నాయి. మామూలు అరేస్ అనుకోండి ఇలా ఓన్లీ సింగిల్ డైమెన్షన్ అరే ఇలా ఉంటుంది కాబట్టి దీనికి రెండు ఫర్ లూప్స్ అవసరం లేదు. ఇక్కడ only zero one two three అని ఒకటే ఇండెక్స్ ఉంది, అవునా కాదా? ఒకటే ఇండెక్స్ ఉంది కాబట్టి దానికి సింగిల్ ఫర్ లూప్ సరిపోయింది. కాకపోతే ఇక్కడ ఏమైంది, డబల్ డైమెన్షన్లో మనకి జీరో మనకి రోస్ ఉన్నాయి, కాలమ్స్ ఉన్నాయి, రెండు ఇండెక్స్లు ఉన్నాయి. అందుకే మనకి ఐ జే రెండు కావాలి. ఇప్పుడు for j equals to zero, j is less than x of I dot length. ఓకేనా, x of I dot length j plus plus. ఇక్కడ మీకు అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ లాజిక్ ఏంటి, x of I dot length అంటే ఏంటి అంటే ఇప్పుడు నేను ఫస్ట్ రో ఉందనుకోండి, జీరో ఎత్ రో కదా, జీరో. ఇప్పుడు నేను three rows three columns declare చేసిన అనుకోండి, ఫస్ట్ రో ఏంటి జీరో ఎత్ రో. ఇప్పుడు ఈ జీరో ఎత్ రోకి ఎన్ని కాలమ్స్ ఉన్నాయి చెప్పండి, త్రీ కాలమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్స్ ఆఫ్ I అంటే ఏది పాయింట్ చేస్తుంది మనకి, first time I value zero కదా, ఎక్స్ ఆఫ్ జీరో అంటే మనకి జీరో ఎత్ రో అని అర్థం, అవునా కదా? ఎక్స్ ఆఫ్ జీరో అంటే జీరో ఎత్ రో అని అర్థం. అర్థం ఇప్పుడు ఇది ఎలా అంటే మనం ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసినాం, మళ్ళీ ఒక చిన్న హింట్ ఇస్తా. మనం ఎప్పుడైతే మెమరీ క్రియేట్ చేసినామో దీని బేస్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ బేస్ అడ్రస్ మనకి ఎక్స్లో ఉంది. సమ్ క్యాలిక్యులేషన్ పార్ట్ జరుగుతుంది. ఆ క్యాలిక్యులేషన్ పార్ట్ జరిగినాక ఎక్స్ ఆఫ్ జీరో అనేది మనకి ఫస్ట్ రోకి పాయింట్ చేస్తుందా కదా. సో ఫస్ట్ రో అనుకోండి. ఇప్పుడు ఫస్ట్ రోకి లెంత్ ఎంత అంటే ఎన్ని కాలమ్స్ అయితే అలొకేట్ చేసినామో అంత లెంత్ ఫస్ట్ రోకి ఉంది అని అర్థం. ఒకవేళ ఫస్ట్ రోకి మనం త్రీ కాలమ్స్ అలొకేట్ చేసినాం అనుకోండి, త్రీ కాలమ్స్ ఉన్నట్టు, త్రీ అనేది దాని సైజు. ఒకవేళ ఫోర్ కాలమ్స్ అలొకేట్ చేస్తే మనకి x of I dot length అంటే ఫోర్ వస్తుంది. సో ఈ కాలమ్స్ లెంత్ కోసం మనం x of I dot length అనే ఫంక్షన్ని వాడి మనం ఆ లెంత్ అనేది తెస్తున్నాం. కాలమ్స్ లెంత్ అనేది ప్రతి రోకి కాలమ్స్ ఉంటాయి, ఆ కాలమ్స్ ఎన్ని ఉంటే అంత మనం ఇక్కడ మనం లూప్ అనేది ఇటరేట్ చేస్తున్నాము అని అర్థం. అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ ఎక్స్ మనం వాల్యూస్ ఎలా స్టోర్ చేస్తాము అంటే simple x of I j.
First time I value zero, I value zero అయినప్పుడు మనకి లోపలికి వస్తుంది కదా ఫర్ లూప్ లోపలికి, జే వాల్యూ మళ్ళీ ఫ్రెష్గా జీరోతో ఇనిషియలైజ్ అవుతుంది కదా. So first time I value zero, J value zero, ఈ రెండింటిని మ్యాచ్ అయ్యే పొజిషన్ ఎక్కడ ఉంది చూడండి, ఫస్ట్ పొజిషన్ ఫస్ట్ రోలో కనిపిస్తుంది కదా. సో అక్కడికి వాల్యూ అనేది స్కాన్ చేయాలి. సో అలా మనం ప్రతిసారి వాల్యూస్ అనేది స్కాన్ చేస్తాం కాబట్టి దానికోసం X of I J equal to మనం స్కాన్ చేసేది ఇంటీజర్ వాల్యూస్ కాబట్టి integer dot parse int system dot console dot read line. ఓకేనా, ఇంత ప్రాసెస్ జరిగింది ఇక్కడ. సేవ్ సేవ్ చేసినాం. ఇప్పుడు ఈ ఎక్స్ ఆఫ్ ఐజే మీకు కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటే ఒక్కసారి చెప్తా. First time I value zero, J value zero. So X of I J అంటే X of zero into zero అని అర్థం. సమ్ క్యాల్కులేషన్ జరిగి X of zero zero, I value zero, J వాల్యూని జీరో చేసే ఒక పొజిషన్ ఎత్తుకండి, ఆ పొజిషన్లోకి మనకి వాల్యూ అనేది వెళ్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి జే వాల్యూ ప్లస్ ప్లస్ అవుతుందో అప్పుడు జే వాల్యూ జీరో కాస్త వన్ అవుతుంది. జే వాల్యూ జీరో కాస్త వన్ అయినప్పుడు X of zero one execute అవుతుంది. ఇప్పుడు I value zero, J value one, I value increment అవ్వలేదు ఇంకా ఇదే లూప్లో ఉంది. So I value still zero, J value one, ఈ రెండింటిని కలిపే పొజిషన్ ఎక్కడ ఉంది మనకి, మనం ఇందాక ఏదైతే స్టోర్ చేసినామో వాల్యూ దాని పక్కనే ఉంది కదా. సో అక్కడికి వాల్యూ అనేది స్కాన్ అవుతుంది. ఎప్పుడైతే జే వాల్యూ మనకి నెక్స్ట్ అవుతుందో అలా అలా జే వాల్యూ ఇంక్రీజ్ అయ్యి అన్ని వాల్యూ స్టోర్ అయినాయి అనుకోండి, అప్పుడు మనకి X of I dot length, ఒకవేళ మనకి త్రీ కాలమ్స్ ఉన్నాయి, జే వాల్యూ ఎప్పుడైతే ఫోర్ అవుతుందో, జే వాల్యూ ఎప్పుడైతే సారీ ఇప్పుడు త్రీ కాలమ్స్ ఉన్నాయనుకోండి, zero one two zero one two, zero eighth column, first column, second column. ఎప్పుడైతే జే వాల్యూ త్రీ అవుతుందో అప్పుడు మనకి కండిషన్ అనేది ఫెయిల్ అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, సింపుల్గా ఇక్కడికి వచ్చి I value plus one అవుతుంది. అప్పుడు మనకి రో అనేది పెరిగింది అని అర్థం. ఇప్పటిదాకా I value zero ఉంది కదా, ఇప్పుడు ప్లస్ వన్ అయినప్పుడు ఫస్ట్ రోకి పాయింట్ చేస్తుంది. ఇప్పటిదాకానేమో జీరో ఎత్ పొజిషన్ రోకి పాయింట్ చేసింది, ఇప్పుడు ఫస్ట్ రో ఫస్ట్ రోకి పాయింట్ చేస్తుంది. అంటే ఫస్ట్ రో అయిపోయింది, సెకండ్ రోకి వచ్చింది అని అర్థం. మళ్ళీ అప్పుడు జే వాల్యూ ఫ్రెష్గా జీరో అవుతుంది. So I I I I value ఏమో వన్, జే వాల్యూ ఏమో జీరో, ఈ రెండింటిని కలిపే పొజిషన్ ఎక్కడ ఉంది, అక్కడికి వాల్యూ అనేది స్కాన్ అవుతుంది. ఇలా అన్ని విధాలుగా వాల్యూస్ అనేది స్కాన్ అయ్యి ప్రింట్ కూడా అవుతుంది. చూడండి మీరు ఇప్పుడు ప్రింటింగ్కి కూడా సేమ్ ఇదే కోడ్ నేను కాపీ చేస్తా, సారీ కాపీ పేస్ట్, కాపీ చేసి పేస్ట్ చేస్తే మళ్ళీ రీడింగే అవుతుంది కదా అనకండి, కొంచెం చేంజెస్ చేద్దాం. ఓకేనా, సింపుల్ దీన్ని తీసి system dot out dot println X of I, ఓకేనా, ఎక్స్ ఆఫ్ I and దాంతోపాటు జే, ఇలా అనేద్దాం. ఓకేనా, ప్రింటింగ్ స్కానింగ్ రెండు డన్, అవునా కాదా? ఇప్పుడు దీని అవుట్పుట్ చూద్దాం. సిఎండిలోకి వెళ్ళి సింపుల్గా డి డ్రైవ్, సారీ డి డ్రైవ్లో లేదు కదా, సి డ్రైవ్లోనే ఉంది. సి డ్రైవ్ ఇలా బ్యాక్ బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మనకి జావా యూట్యూబ్ ట్యూటోరియల్లో నేను సేవ్ చేసిన, ఇందులోకి వెళ్తున్నా Java C space double dimension dot Java, ఇదే మన ఫైల్ పేరు. దీన్ని కంపైల్ చేస్తున్నా. ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయా? ఉన్నాయి. అదేంటి, సిస్టమ్ డాట్ కన్సోల్ దగ్గర మనకి ఎర్రర్ అనేది వచ్చింది. ఎందుకు అంటే Columns equal to columns equal to దగ్గర మనం ఇక్కడ ఒక బ్రాకెట్ ఇవ్వడం మర్చిపోయినాం. ఏమైనా ఎస్వైఎస్ కన్సోల్ స్పెల్లింగ్ తప్పు. ఇక్కడ మీరు చూస్తే కన్సోల్ స్పెల్లింగ్ తప్పుడు, సిఓఎన్ ఎస్వైఎల్ఈ కన్సోల్ స్పెల్లింగ్, అందుకే ఎర్రర్ అనేది వచ్చింది. సిఎల్ఎస్ మళ్ళీ ఒకసారి కంపైల్ చేద్దాం, నో ఎర్రర్స్. సింపుల్గా రన్ చేద్దాం. మన క్లాస్ పేరు ఏంటి? Program, P R O G R A, program. Run. అది ఎంటర్ నెంబర్ ఆఫ్ రోస్ అంటుంది, three rows. Enter number of columns, three columns. దీని తర్వాత అబ్బా ఎంటర్ వాల్యూస్ అని ప్రింట్ చేసి ఉంటే బాగుండేది, చేయలేదు. కాకపోతే దీని తర్వాత మనం వాల్యూస్ ఇవ్వాల్సిందే కదా, ఇద్దాం. One two three four five six seven eight eight nine one. మీరు గమనిస్తే మనం వన్ టు నైన్ ఇన్పుట్ ఇచ్చినాం, one to nine for loop వాడి ప్రింట్ కూడా చేసినాం. ఇక్కడ వాల్యూస్ are అని ప్రింట్ చేయాల్సిన మెసేజ్ మిస్ అయింది. ఓకేనా, క్లారిటీ వచ్చింది కదా. సో ఇది డబల్ డైమెన్షన్ అరే. సో ఇంత మంచి డబల్ డైమెన్షన్ అరే ఎక్స్ప్లెయిన్ చేసినందుకు, ఎక్స్ప్లెనేషన్ నచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలానే వీడియోకి లైక్ కొట్టేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ వస్తూనే ఉంటుంది.